ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే జీవో నెంబర్ 49 ఉందో, ఆ జీవో నెంబర్ 49 వలన మూడు జిల్లాలు కనుమరుగవుతున్న పరిస్థితి ఉంది. 1/70 యాక్ట్, పీసా యాక్ట్, అటవీ హక్కుల చట్టం పూర్తిగా ఏజెన్సీ జిల్లాలైనటువంటి భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 339 గ్రామాలు మొత్తం కూడా శ్మశానమయ్యే పరిస్థితి వస్తూ ఉంది. వెళ్ళిపోవాలని చెప్పి అధికారులు, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ హుకుం జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆదివాసీలు జీవనం కొనసాగిస్తున్నటువంటి, ఆదివాసీలు హక్కుగా పరిగణిస్తున్నటువంటి ఏదైతే మూల ప్రాంతమైనటువంటి ఏజెన్సీ ప్రాంతాలు, అటవీ హక్కుల ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలను అలాగే ఉంచాలని చెప్పి cpiml న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆదివాసీల హక్కులని దెబ్బతీసే 49 జీవోని రద్దు చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. టైగర్ జోన్ పేరుతోటి తీసుకొస్తున్నటువంటి ఈ జీవో వలన 339 గ్రామాలు ఆదివాసీ ప్రజలు దెబ్బతినే పరిస్థితి ఉంది. వాళ్ళ ఆర్థిక, రాజకీయ, సంస్కృతి మొత్తం కూడా దెబ్బతినే పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటిని మొత్తం కార్పొరేట్ శక్తుల కోసం తీసుకొస్తున్న ఈ జీవోలను రద్దు చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.